Audio Jungle.
Gas బండ 800 రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాం.
అన్నోడాళ్ళ ఇంటికి వెళ్ళేది.
8 9 900 పెట్టుకుంటున్నారు మీరు. అదే janasena party నెగ్గించుకుంటే మనం ప్రతి నెల గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా. అలాగే రూపాయి కిలో బియ్యం కొనుక్కుంటున్నాం. దానివల్ల ఏం జరుగుతుంది మనకి? అది తిని బియ్యం కాకుండా పాడైపోయిన బియ్యం, పూసిపోయిన బియ్యం, పాసిపోయిన బియ్యం, పుట్టుపోయిన బియ్యం ఇచ్చి మరి తిరిగి మేము తింటున్నారా మీరు? తింటలేదు. ఆయన వచ్చి అలా కదా మరి ఆ రూపాయి బియ్యం బదులు నెలకి 2500, 3000, 3500 అంటే ఎలా అంటే సభ్యులను బట్టి మన తక్కువ మంది ఉంటే 2500, ఎక్కువ మంది ఉంటే 3500, అలాగే ప్రతి నెల మన అకౌంట్లో పడిపోద్ది. ఆ డబ్బులు పెట్టి మనం నచ్చిన బియ్యం, సన్న బియ్యం కొనుక్కోవచ్చు, పియ్యలు కొనుక్కోవచ్చు, ఏదైనా మంచి నచ్చిన బియ్యం, నచ్చిన ఉప్పు, చింతపండు, మంచినీళ్ళు మనం నచ్చిన చోట కొనుక్కోవచ్చు అమ్మా. అవి చిన్నపిల్లలు ఉంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్య, ఒక్క రూపాయి కూడా కట్టకుండా మనం నచ్చిన కాలేజీలో జాయిన్ అయితే ఆయనే ఫీజులు కడతారు. అలాగే ముసలోళ్ళు ఉండి కొడుకులు కూతురు కోడలు చూడకపోతే వృద్ధాశ్రమాలు అనాథాశ్రమాలు గవర్నమెంట్ నుంచి పెట్టి ఆయనే మొత్తం పొద్దుట మధ్యాహ్నం భోజన పథకం పెడుతున్నారు స్కూల్లో.
వృద్ధాశ్రమాలు కూడా గవర్నమెంట్ తరఫున కూడా
అలాగే వాళ్ళకు కూడా పొద్దుట టిఫిను భోజనం, సాయంత్రం టిఫిను భోజనం, అలాగే షెల్టర్ అన్నీ కూడా గవర్నమెంట్ నుంచి ఆయన ఏర్పాటు చేస్తారు. ఆయన వస్తే అవినీతి ఉండదు అమ్మా. ఆయన సంవత్సరానికి సినిమాలు యాక్ట్ చేసుకుంటే 100 కోట్లు సంపాదించగలరు, ఒక 25 కోట్లు ట్యాక్స్ కట్టగలరు. కానీ అన్నీ మానేసి మన రాష్ట్రం బాగుపడాలి, జనం బాగుపడాలి, అవినీతి ఉండకూడదు, మంచి పరిపాలన అందించాలని చెప్పి ఉద్దేశం పార్టీ పెట్టారు. కాబట్టి మీరు అందరూ సభ్యత్వాలు తీసుకుని జనసేనకు ఓటేయండి ఈసారికి అమ్మ. మన బతుకులు బాగుపడితే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. ఓకేనా?
janasena party తరఫున అందరూ జై janasena, జై janasena.
నమస్కారం. జై janasena, జై pawan kalyan.
ఈ రెండు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.